కుక్క కాటుకు తీసుకోవలసిన జాగ్రత్తలు మూడు విధాలుగా ఉంటాయి. Post exposure prophylaxis, pre exposure prophylaxis and re exposure prophylaxis. Post exposure prophylaxis అంటే కుక్క కాటు తరువాత మనము తీసుకునే జాగ్రత్తలు. ప్రీ ఎక్స్పోజర్ అంటే కుక్క కాటు కంటే ముందే తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలనేది కూడా మాట్లాడుకుందాం. రీ ఎక్స్పోజర్ అంటే ఆల్రెడీ కుక్క కాటు తర్వాత వ్యాక్సిన్ వేయించుకున్న వాళ్ళకి మళ్ళీ కుక్క కరిస్తే ఏం చేయాలి, ఇలాంటివన్నీ మాట్లాడుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. కుక్క కాటు వలన వ్యాపించే లేదా సంక్రమించే రేబిస్ వ్యాధికి ట్రీట్మెంట్ అస్సలు లేదు. రేబిస్ వ్యాధి వచ్చిన తర్వాత ఇంకా మనిషి బతికే ప్రసక్తే లేదు అనేలాంటి దారుణమైన జబ్బు ఈ రేబిస్ వ్యాధి. దానికోసమే మనం ఈ రేబిస్ వ్యాధి వస్తుందనే భయంతోనే కుక్క కాటును నివారించాలి. వీలైనంత వరకు ప్రతి కుక్కకి కూడా ప్రాపర్ వ్యాక్సినేషన్ ఉండాలి. అసలు ఈ మధ్య జరిగిన ఇన్సిడెంట్స్లో అయితే వ్యాక్సినేషన్ అయిపోయిన కుక్కలు, అంటే టీకాలు వేయించుకున్న కుక్కలు ఇంటి కుక్కలు అయినప్పటికీ కూడా అవి కరవడం వల్ల కూడా రేబీస్ వ్యాధి వచ్చిందని కొన్ని సందర్భాల్లో చూసాం. హాస్పిటల్లో రోజు వచ్చే పిల్లలు అంత సఫర్ అవ్వడం చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది. కుక్క కాటును నివారించడానికి కుక్కల్ని కంట్రోల్లో పెట్టడం, కుక్కలకి వ్యాక్సినేషన్స్ వేపించడం, ఇలాంటివన్నీ ఎవరి పరిధిలో ఉన్నవారు దానిని నిజంగానే వారు చాలా జాగ్రత్తగా చేయాలి. రేబీస్ వ్యాధికి ట్రీట్మెంట్ లేదు అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఈ రేబీస్ వ్యాధి తలలో, ఒంట్లో ఉన్న ప్రతి నరాన్ని, మెదడుని బలహీనపరిచేసి చచ్చుపడిపోయేలాగా చేసి ఇంకా ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా ఎలాంటి ఉపయోగము ఉండకుండా మనిషి కళ్ళ ముందే చనిపోవడం చూస్తూ ఉంటాం. ఇలాంటి దారుణమైన పరిస్థితులు చూసి మరెవ్వరు కూడా ఇలాంటి పరిస్థితుల్లోకి రాకూడదు అనిపిస్తూ ఉంటుంది. దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఇంత ఘోరమైన భయంకరమైన రేబీస్ రాకుండా చూసుకోవాలంటే కుక్క కాటు తర్వాత మనం తప్పకుండా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే పిల్లలు బయట ఉన్నప్పుడు ఫుల్ లెంత్ క్లోత్స్ వేయండి. కాళ్ళు చేతులు కవర్ అయిపోవడం, ముఖ్యంగా కాళ్ళు కవర్ అయిపోతా ఉన్నప్పుడు ఒకవేళ కుక్క పట్టుకున్నా కూడా క్లాత్ని పట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని సలైవా లేదా కుక్క ఎంగిలి మన లోపలికి ఎక్కువగా ఇంకకుండా ఉండే అవకాశం ఉంటుంది. మరీ చిన్న చిన్న పిల్లలకైతే మొహం మీద, తల మీద, మెడ మీద కూడా పెద్ద పెద్ద గాయాలు అయ్యేలాగా కొరికేస్తా ఉన్నాయి ఈ కుక్కలు. కానీ చిన్న పిల్లల్ని సూపర్విజన్ లేకుండా బయటికి పంపించకండి. కొంచెం ఏదో ఆడుకుంటున్నారులే అని చెప్పి మనము వాళ్ళని వదిలేస్తే కుక్కలు వచ్చినప్పుడు వాళ్ళు దాని నుంచి తప్పించుకోలేరు. కాబట్టి మరీ చిన్న పిల్లల్ని బయట ఆడిపిస్తున్నప్పుడు పెద్దవారు తప్పకుండా మీరు దగ్గర ఉండాలి. ఎందుకంటే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను చూడండి. ఒక చిన్న పాప అప్పుడే నడకొచ్చిన బిడ్డని బయట ఆడుకుంటా ఉందిలే అని వదిలేశారు పేరెంట్స్. కొన్ని రోజుల తర్వాత చూస్తే ఆ బిడ్డకి రేబీస్ వచ్చి చనిపోయే ప్రమాదంలో హాస్పిటల్లో వచ్చారు. అలాంటి సందర్భంలో ఇది కుక్క కాటు వలన వచ్చిన రేబీస్ అని డౌట్ పడి కుక్క కాటు ఏమైనా జరిగిందా అంటే ఆ పేరెంట్స్కి నిజంగా కుక్క కాటు జరిగిన విషయం కూడా తెలీదు. కానీ వాళ్ళు ఒక విషయం చెప్పారు, కొన్ని రోజుల ముందు బిడ్డ ఆడుకుంటా పడిపోయింది, వెళ్ళి చూస్తే ఒళ్ళంతా కొంచెం ఘాట్లున్నాయి. కానీ బిడ్డ ఆడుకునే ప్లేస్లో రాళ్ళు అవి ఉండటం వలన అవి గోక్కున్నాయి అనుకున్నాం, కానీ కుక్క కరిచింది అనుకోలేదు. కానీ చుట్టుపక్కల అయితే చాలా కుక్కలు అని చెప్పారు. నిజానికి ఆ కుక్క వచ్చి కరిచి వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఆ పేరెంట్స్ చూసుకోలేదు. ఆ బిడ్డ అయితే రేబీస్ వ్యాధితో ప్రాణాలే కోల్పోయింది. కొందరైతే పెంపుడు కుక్కలు ఆల్రెడీ వాటికి వ్యాక్సినేషన్ ఇచ్చేశారు, అయినా కూడా వీరు కూడా వ్యాక్సిన్ వేసుకున్నా కూడా తండ్రి కొడుకులు ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన విషయాన్ని కూడా మనం న్యూస్ లో చూసాం. ఒక హెల్దీ పర్సన్, ఒక స్పోర్ట్స్ పర్సన్, ఒక కబడ్డీ ప్లేయర్ విడిపించడానికి పోయి ఆ కుక్క వలన అయిన ఘాట్లు చిన్నవే కదా అనుకొని వ్యాక్సిన్ వేయించుకోకపోవడం వలన ఈ మధ్యలో ప్రాణాలు వదిలేయటం కూడా చూసాం. ఇలాంటి ఘోరమైనవన్నీ చూస్తున్నప్పుడు నాకు చాలా బాధేస్తుంది. ఈ కుక్క కాటుకి ఉన్న రెమెడీని ప్రజలు ఎందుకు ఇంకా అంత సీరియస్గా తీసుకోవట్లేదు అనిపిస్తుంది. అలాంటి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుక్క కాటు వలన వచ్చే రేబీస్ వ్యాధికి ట్రీట్మెంట్ లేదు కాబట్టి నివారణ మాత్రమే మార్గం. మొట్టమొదటిది కుక్క కాట్లే జరగకుండా చూసుకోవాలి. ఒకవేళ కుక్క కాటు జరిగితే మాత్రం తప్పకుండా వెంటనే రన్నింగ్ వాటర్ కింద మంచిగా సోప్ వేసి 10-15 నిమిషాలు కడగాలి. సోప్ వేసి కడగాలి. ఊరికే అట్లా పై పైన కాదు, కొలాయి తిప్పి అంటే రన్నింగ్ వాటర్ లేదా జగ్తో నీళ్లు పోస్తూ శుభ్రంగా కడగాలి. ఈ వూండ్ హైజీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వెంటనే గాయాన్ని కడగకుండా దాని మీద ఏది రుద్దినా విషం ఇంకా ఫాస్ట్గా లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా చాలా వింతలు చూస్తూనే ఉంటాం ఇలాంటివి మేము. మట్టి, పేడ, పసుపు, ఇటుక పొడి, జిల్లేడి పాలు ఇలాంటివి ఏవేవో గాయాలకి పూస్తూనే ఉంటారు. పసుపు మంచిదే కదా, యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కదా, మరి దాన్ని ఎందుకు వాడొద్దంటున్నారు అంటే పసుపుకి యాంటీసెప్టిక్ గుణాలు ఉండడం అనేది నిజమే. కానీ మనం వాడే పసుపులో పసుపు ఎంత ఉంది, రంగు ఎంత ఉంది? అది ఒకవేళ ప్రాపర్ది ఆర్గానిక్ది అయితే కొంతవరకు ఉపయోగపడచ్చు. కానీ అది కూడా గాయాన్ని పూర్తిగా క్లీన్ చేసిన తర్వాత దాని మీద వేయడం వరకే, కానీ దాని మీద వేసి రుద్దకూడదు. వేసాం కదా అని టీకాలు మిస్ చేయకూడదు. మీరు తీసుకునే గాయం ప్రికాషన్స్తో పాటు టీకాలు అవసరమైతే ఇమ్యునోగ్లోబులిన్ కూడా తప్పకుండా అవసరమే. మరి మట్టి, పేడ, ఇటుక పొడి, మసి, బూడిద ఇంకా ఇలాంటివన్నీ చేశారనుకోండి, వచ్చే జబ్బుతో పాటు బోనస్గా ఇంకొక జబ్బు కూడా వస్తుంది. ఆ బోనస్ జబ్బే ఘోరమైన భయంకరమైన టెటనస్ వ్యాధి. అలాంటి మట్టిల్లో పేడల్లో అంతా క్లాస్ట్రీడియం టెటనై అనే బ్యాక్టీరియా ఉండటం ద్వారా కండరాలన్నీ బిగుసుకుపోయే టెటనస్ వ్యాధి వచ్చిందంటే ట్రీట్మెంట్కి రెస్పాండ్ అయ్యే అవకాశం ఎంతవరకు ఉంటుందో ఎవరు చెప్పలేరు. కండరాలన్నీ బిగుసుకుపోయి ప్రాణాలు పోయే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. అందుకే డాక్టర్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు. అలాంటివి 1000 మందిలో ఒకరికే జరిగితే నాకేంటి, నాకు జరగలేదు, నా వాళ్ళకి జరగలేదు అనుకుంటే తప్పే.
ఆ 1000 మందిలో ఎవరికి జరిగిందో వాళ్ళనే కదా మేము చూస్తాం. ఆ ఘోరమైన పరిస్థితుల్ని, కళ్ళెదురుగా ప్రాణాలు పోతూ ఉన్నా ట్రీట్మెంట్ లేక కాపాడలేని దుస్థితిని చూసి ఇలాంటి పరిస్థితులు మీరెవరికి రాకూడదనుకొని ఇలాంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ ఉంటాము.
ఈ టెటనస్ రాకుండా ఉండడం కోసమే గాయాల తర్వాత టీటీ వ్యాక్సిన్ వేస్తారు.
డాక్టర్స్ చెప్పే ప్రతిదాన్ని తప్పు పట్టకండి. పెద్దవాళ్ళు చెప్పేదాన్ని కూడా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ దాంట్లో ఉపయోగకరమైనది ఎంతుందో, హార్మ్ఫుల్ ఎంతుందో ఆలోచించి మీరే డిసైడ్ చేసుకోండి. మీ ఆరోగ్యానికి మీదే బాధ్యత. అవేర్నెస్ క్రియేట్ చేయగలం, జాగ్రత్తలు చెప్పగలం, కానీ మిమ్మల్ని ఆపలేం కదా. కాబట్టి మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఏది మంచిదో ఏది క్షేమమో దాన్ని మీరే డిసైడ్ చేసుకోవాలి. అమాయకత్వంతోనో మూర్ఖత్వంతోనో మన ప్రాణాల్ని మనం ముప్పులో పెట్టుకోలేం కాబట్టి మీరే ఆలోచించండి. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. తర్వాత ముఖ్యమైనది యాంటీ రేబీస్ వ్యాక్సిన్, ఇంకొకటి రేబీస్ ఇమ్యునోగ్లోబులిన్. ఎవరికి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వాలి, ఎవరికి ఇమ్యునోగ్లోబులిన్ ఇవ్వాలి అనేది చూద్దాం రండి. మామూలుగా కుక్క కాటుని కానీ ఏ జంతువు కాట్లనైనా కూడా మనము 3 కేటగిరీస్గా చూస్తాం. ఫస్ట్ కేటగిరీ, కేటగిరీ 1లో ఏంటంటే కుక్క యొక్క సలైవా. ముఖ్యంగా ఈ కుక్క సలైవా ద్వారానే ఈ రేబీస్ వ్యాధి వస్తుంది. అంటే ఆ సలైవాలో ఉన్న రేబీస్ వైరస్ వలన సంక్రమిస్తుంది కాబట్టి ఆ కుక్క లేదా యానిమల్ యొక్క సలైవా అనేది మన శరీరంలోకి వెళ్ళకూడదు, మన రక్తంలో కలవకూడదు అనమాట. కాబట్టి జస్ట్ ఇట్లా మనకి ఇంటాక్ట్గా ఉన్న చర్మం మీద ఒకవేళ దాని ఎంగిలి తగిలినా అది నాకినా అలాంటప్పుడు దానికైతే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా అవసరం లేదు, శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మరి కేటగిరీ 2 బైట్స్ అంటాము. కేటగిరీ 2 బైట్స్ అంటే తప్పకుండా అది మన చర్మాన్ని దాటి దాని యొక్క ఎంగిలి వెళ్ళిపోయి ఉంటుంది. అంటే కొంచానికి కొంచెమైనా రక్తం బొట్లు బయటికి మనకి కనిపిస్తాయి. ఇలాంటి చిన్న చిన్నవే కదా అనుకున్నా కూడా, స్క్రాచెస్ అనుకున్నా కూడా మీరు దానిని నిర్లక్ష్యం చేయొద్దు. ఒకవేళ అవసరం లేదు అనుకున్న టైంలో కూడా ఈ వ్యాక్సిన్ వేసుకోవడం వల్ల నష్టం ఏమీ రాదు. కాబట్టి మీకు డౌట్ ఉన్నా సరే తప్పకుండా ఈ యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని వేయించుకోండి. ఎందుకంటే దీని వలన వచ్చే జబ్బు నుంచి అయితే మనల్ని ఎవరు కాపాడలేరు. కాబట్టి ఈ వ్యాక్సిన్ వేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పెంపుడు కుక్కను, కుక్కకు వ్యాక్సిన్ వేసేసామనో, చిన్న పిల్లను, ఇలా ఏదేదో కారణాలు చెప్పుకొని వ్యాక్సిన్ వేసుకోకుండా ఉండకండి. మీకు అనిపించినప్పుడు కుక్క కాటు వలన మనకి చిన్న గాయమైనా ఆ గాయం నుంచి రక్తం వచ్చిందంటే మాత్రం మీరు యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని వేసుకోవాలి. ఇంకా కేటగిరీ 3 బైట్స్ అంటాం. ఇవి చాలా డీప్గా ఉంటాయి, కండరంలోకి వెళ్ళిపోయి ఉంటాయి, చర్మాన్ని దాటి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. కాబట్టి ఇవి ఇంకా చాలా ప్రమాదకరమైనవి. కాబట్టి వీటికైతే వెంటనే వ్యాక్సిన్తో పాటు ఇమ్యునోగ్లోబులిన్ కూడా తప్పకుండా వేసుకోవాలి. ఇవన్నీ ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా దొరుకుతాయి. కాబట్టి నిర్లక్ష్యం చేయకుండా తప్పకుండా అవసరమైనప్పుడు కుక్క కాటుకు గురైనప్పుడు ఈ వ్యాక్సిన్ అవసరాన్ని బట్టి ఇమ్యునోగ్లోబులిన్ని తప్పకుండా వేయించుకోవాలి.
మరి ఈ వ్యాక్సిన్ వేసుకోవడానికి ఒక స్కెడ్యూల్ ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్యాక్సిన్ విషయంలో చాలా పెద్ద తప్పు జరగడం నేను చూస్తూ ఉంటాను. నాకు వీలైనంత దగ్గరంతా నేను దీన్ని కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. మీకు కూడా ఈరోజు ఈ సూది గురించి ఇంత డీటెయిల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు మీరు ఇంట్రాడర్మల్ అనేది ప్రాపర్ టెక్నిక్తో వేస్తున్నారో లేదో మీరు గమనించుకోవాలనే ఉద్దేశంతోనే. మీకు వీడియో నచ్చినట్లయితే మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇంట్రాడర్మల్ పద్ధతిలో వేస్తున్నప్పుడు దాని యొక్క డోస్ వేరు, దాన్ని వేసే పద్ధతి వేరు. ఇంట్రామస్కులర్లో వేస్తున్నప్పుడు దాని డోస్ వేరు, దాన్ని వేయించుకోవాల్సిన రోజులు అన్నీ వేరు. వాటన్నిటి డీటెయిల్స్ నేను మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇంట్రాడర్మల్ అంటే చర్మం లేయర్లోకి వేయాలని చెప్పాను కదా, దీని డోస్ 0.1 ml మాత్రమే రెండు చేతులకి వేయాలి, చర్మం పొర లోపలికి వేయాలి. దీనిని వేసుకోవాల్సినది ఏంటంటే, మనం ఫస్ట్ రోజు ఏ రోజు సూదేసుకుంటామో ఆ రోజుని 0 డోస్ అనుకుంటాము. ఆ తర్వాత మూడవ రోజు, 7వ రోజు, 28వ రోజు వీటిని తప్పకుండా వేయించుకోవాలి. ఒకవేళ ఐఎం లేదా ఇంట్రామస్కులర్ వేసుకుంటున్నప్పుడు 1 ml సూదిని పూర్తిగా ఒకవైపు మాత్రమే వేసుకోవాలి. ఇక్కడ సూది వేయించుకున్న రోజు తర్వాత మూడవ రోజు, 7వ రోజు, 14వ రోజు, 28వ రోజు కూడా వేయించుకోవాలన్నమాట. ఇలా దీన్ని వేసే రూట్ మారిపోతుంది, డేస్ మారిపోతాయి. కాబట్టి మీరు ఐఎం వేసుకుంటున్నారా ఇంట్రాడర్మల్ వేసుకుంటున్నారా గమనించుకోండి. ఒకవేళ మీరు 0.1 ml మాత్రమే వేసుకుంటున్నట్టయితే అది చిన్న సూదితో వేస్తారు, చర్మం లేపి చర్మం పొరలోకి వేస్తారు. అప్పుడు ఒక చిన్న బుడిపి ఫామ్ అవుతుంది. దీన్ని మీరు తప్పకుండా గమనించాలి. సూది వేసిన తర్వాత ఇంట్రాడర్మల్లో అయితే రుద్దేయకుండా ఉండాలి, ఎందుకంటే రుద్దేస్తే అక్కడ మందు బయటకు వచ్చేయడం వల్ల ఉపయోగం లేకుండా అయిపోతుంది. సో ఈ వ్యాక్సిన్స్ మీరు ప్రాపర్గా ఇచ్చిన డేట్స్ ప్రకారం వేయించుకోండి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగా ఉంటాయి కాబట్టి తప్పకుండా వేయించుకోండి. వేయించుకునే విధానాన్ని గమనించండి. ఒకవేళ వారికి తెలియకపోతే కూడా ఇది గుర్తు చేసినప్పుడు వారికి గుర్తొచ్చైనా కరెక్ట్గా వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరే దీనిని గుర్తు పెట్టుకోవాలి, ఎందుకంటే మన ప్రాణం మన చేతిలోనే ఉంటుంది. ఈ మిస్టేక్ వలన మనం ప్రాణం కోల్పోయే పరిస్థితి రాకూడదు. కాబట్టి దీన్ని తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోవాలి. కుక్క కరిచిన వెంటనే ఎంత త్వరగా వేసుకుంటే అంత మంచిది. ఒకవేళ కుదరకపోతే 7 రోజుల లోపల, మీకు ఒకవేళ తెలియలేదు లేట్ అయిపోయింది అనుకుంటే 7 రోజుల లోపలైనా వేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి రేబీస్ ఇమ్యునోగ్లోబులిన్ ఏంటంటే మన శరీరానికి వ్యాక్సిన్ ఇచ్చి అది మన శరీరంలో ఫైట్ చేసి యాంటీబాడీస్ క్రియేట్ చేసే లోపలే పెద్ద గాయమైనప్పుడు రెడీమేడ్గా ఉన్న యాంటీబాడీస్ని వేస్తాం. ఇదే రేబీస్ ఇమ్యునోగ్లోబులిన్. మరి ఈ రేబీస్ ఇమ్యునోగ్లోబులిన్ అయితే మనకి ఎక్కడ గాయం అయిందో ఆ గాయం చుట్టూ ఈ సూది వేస్తారనమాట. ఇది చాలా ముఖ్యమైనది. పెద్ద గాయం అయినప్పుడు, పిచ్చి కుక్క కరిచినప్పుడు తప్పకుండా వేయించుకోవాలి. కుక్క ఒకటేనా అంటే కుక్క కాకపోయినా పిల్లి, ఎలుకలు, బ్యాట్స్ ఇలాంటి వాటి బైట్స్లో, రోడెంట్ బైట్స్, స్క్విరిల్ బైట్స్ ఇలాంటి వాటిలో కూడా వీలైనంత వరకు వేయించేసుకుంటే నష్టం ఏమీ లేదు. వేయించుకోకూడదని ఏం ఉండదు, కానీ వేయించుకోవడం వల్ల నష్టం కూడా ఉండదు. రీ ఎక్స్పోజర్ అంటే నాకు ఆల్రెడీ కుక్క కరిచింది, అప్పుడు నేను టీకాలు వేయించేసుకున్నాను, ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఒకవేళ మీ టీకాలు 28వ రోజు వేయించుకోవలసిన టీకాతో సహా పూర్తయిపోయి ఉంటే 3 నెలల కంటే లోపల అయితే టీకాలు వేయించుకోవాల్సిన అవసరం లేదు. 3 నెలలు దాటిపోయి ఉంటే మాత్రం రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ కింద ఒక రోజు, దాని తర్వాత 3 రోజుల గ్యాప్ తర్వాత అంటే 0 డే అండ్ 3 డేస్ అప్పుడు మాత్రమే వేయించుకుంటే సరిపోతుంది. మరి ఈ ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ ఎవరికి ప్రతి ఒక్కరు వేయించుకోవాలంటే అవసరం లేదు. వైల్డ్ యానిమల్స్తో కానీ, రోడెంట్స్, వైల్డ్ రోడెంట్స్ ఇలాంటి వాటితో పనిచేసే వాళ్ళు, వైల్డ్ లైఫ్లో తిరిగే వాళ్ళు, ఈ రేబీస్ ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళేవారు, అక్కడ సంచరించే వాళ్ళు, వీటితో పాటు వెటర్నరీ హాస్పిటల్స్లో వర్క్ చేసేవాళ్ళు, డాక్టర్స్, ఇంకా ల్యాబ్లో ఈ యానిమల్ ప్రోడక్ట్స్తో కానీ వాటితో పనిచేసే వాళ్ళు కూడా ఈ ప్రొఫైలాక్సిస్ వేయించుకోవటం చాలా మంచిది. ఇది ఎలా వేసుకోవాలంటే ఇంతకుముందు మనం అనుకున్నన్ని డోసులు అవసరం లేకుండా ఈ రోజు వేయించుకుంటే 3 రోజుల గ్యాప్లో వేయించుకోవాలి. ఆ తర్వాత 21వ రోజు లేదా 28వ రోజు వేయించుకుంటే సరిపోతుంది. సో 0, 3, 21 are 28 days. ఈ రీ ఎక్స్పోజర్ అండ్ ప్రీ ఎక్స్పోజర్లో మాత్రం ఒక్క చేతికే ఇంట్రాడర్మల్ అయినా ఇంట్రామస్కులర్ అయినా కూడా సరిపోతుంది. పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్లో మనం మాట్లాడుకున్నట్లుగానే గాయానికి తగిన కేర్ తీసుకోవాలి. రన్నింగ్ వాటర్తో లేదా నీళ్లు పోస్తూ గాయాన్ని శుభ్రంగా కడగాలి. దాని తర్వాత యాంటీసెప్టిక్ లేదా యాంటీబయాటిక్ ఆయింట్మెంట్ని అప్లై చేయాలి. వెంటనే మీ దగ్గరున్న హాస్పిటల్కి వెళ్ళి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ని ప్రాపర్ స్కెడ్యూల్లో, ప్రాపర్ టెక్నిక్లో వేయించుకో. ఈ రేబీస్ గురించి కానీ, కుక్క కాటు గురించి కానీ, కుక్క కాటు టీకా గురించి కానీ మీకు ఇంకేదైనా సందేహాలుంటే వెంటనే కామెంట్లో అడిగేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.